Hello everyone, welcome to channel Quick Cinema Reviews. ఈరోజు ఈ వీడియోలో మనం డాకు మహారాజా, అదే మన బాలకృష్ణ నటించిన రీసెంట్గా మనం థియేటర్లో రిలీజ్ అయిన డాకు మహారాజా మూవీ గురించి క్విక్గా నా రివ్యూని షేర్ చేస్తా. మూవీ అనేది మనకి two hours thirty minutes duration ఉంటుంది. అండ్ మూవీ జోనర్ అనేసి మనకు యాక్షన్ అడ్వెంచర్ బ్యాక్గ్రౌండ్ రన్ అవుతుంది మూవీ. అండ్ మూవీ మనకు వచ్చేసి డైరెక్టర్ బాబీ అండి. మూవీ స్టోరీ అనేది మనకి రొటీన్ స్టోరీ లాగా ఉంటుంది, నార్మల్గా మనకి ఓల్డెన్ మూవీస్లో చూసినట్టే. బట్ ఇక్కడ మనకి screen play and presentation, camera work అనేది సూపర్గా ఉంటుంది. ఆ వే ఆఫ్ స్క్రిప్ట్ రైటింగ్ అనేది అదంతా బాగుంటుంది మనకు movie. And movie simple story line వచ్చేసి మనకి ఒక ఫ్యామిలీని కాపాడడానికి మన బాలకృష్ణ గారు వస్తారు. అసలు ఎందుకు వచ్చారు, అతని బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం త్రూఅవుట్ మూవీలో చూస్తాం. మూవీ అనేది మనకి సూపర్గా ఉంది, one time watchable. Yeah, that's all for the quick review. Please make sure to subscribe our channel.